హాయ్ హలో అస్సలాం అలైకుం. ఏంటి గ్రౌండ్లో అయితే వ్లాగ్కి welcome చెప్తుందని అయితే అనుకుంటా ఉన్నారా? వాకింగ్కి వచ్చి కూడా 2-3 డేస్ అయితే అయిపోతా ఉంది. నా డైట్ వచ్చి second month 4th day. Anyway TDP గెలిచినందుకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మా డాడీ అయితే ఇంటి దగ్గర రచ్చ రచ్చ చేస్తూ ఉన్నారు. అందరూ అవుట్లో అన్నీ కాలుస్తూ ఉన్నారు. అది కూడా క్లిప్ అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడే తెచ్చారు. నన్నైతే మా డాడీ రమ్మని చెప్పిండు వీడియో తీయడానికి. నేను వాకింగ్కి వెళ్ళాలి, వేరే అన్నకైతే చెప్పేసి వచ్చాను మొత్తం అయితే రికార్డ్ చేసి పెట్టని చెప్పి. కొద్దిగా అయితే బాధగా ఉంది, ఎందుకంటే జగన్ అన్న ఓడిపోయినందుకు. ఇంకా ఫుల్ ఖుషి అయితే ఉండే మా TDP పార్టీ వచ్చినందుకు. అక్కడెక్కడో ఉంది ఆమెని. ఇప్పటి వరకు అయితే ఎక్కడ టుపాసులు అయితే కాల్చారు. అది తీసే లోపలే మొబైల్కి లాక్ అయితే ఓపెన్ అవ్వకుండే, అందుకని చెప్పి ఇంకా సైలెంట్ అయిపోయాను. పప్పు ప్రిపేర్ చేసి చపాతీ పిండి కలిపి పెట్టేసి రైస్ కడిగి పెట్టేసి వచ్చేసాను. వాటర్ అయితే రావట్లేదు మాకు. TDP పార్టీ వచ్చిన వేళ విశేషం, నీళ్ళు రావట్లే ఆమెని చెప్పి ఒకసారి ఇంటికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. వాకింగ్ నుంచి వచ్చి కొద్దిసేపు అమ్మ వాళ్ళ ఇంటికాడ కూర్చొని మా ఇంట్లోకి అయితే వచ్చాను. మాకు వాటర్ అయితే రావట్లేదు, ఇంట్లో ఒక చుక్క కూడా లేవు. మొత్తం అయితే అయిపించేసాను నేను మార్నింగ్ పని అంతా క్లీన్గా చేసి. ఇప్పుడు ఎలాగో అంటే 3 బిందెలు మా అక్క వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చి ఆడ పెట్టున్నాను. ఇంక వెళ్ళక ముందే రైస్ అయితే కడిగి పెట్టేశాను మా హబ్బీ కోసం. పప్పు కూడా ప్రిపేర్ చేసేసాను. ప్రిన్స్ పల్సగా ఉంటేనే పప్పునైతే ఎక్కువ ఇష్టపడతా ఉన్నాడు. ఎన్ని రోజులకైతే ఈ కుక్కర్లో వాటర్ పెట్టాను, ఎందుకంటే గ్రీజర్ పని చేయకుండే, సారీ వాటర్ లేకుండే, అందుకని చెప్పి గ్రీజర్ పని చేయదు కదా అని చెప్పి దాంట్లో పెట్టాను. దీంట్లో అందులో తక్కువ పడుతుంది. ఇదైతే చపాతీ కోసం కలిపి పెట్టేసి వెళ్ళాను. చపాతీ అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఒక టాపిక్ అయితే మాట్లాడాలి దీంట్లో. అది నిన్న లైవ్లో కూడా అయితే మాట్లాడాను. మేబీ దానికి నాకు కొద్దిగా అయితే ఎవరైనా ఉంటే సలహా అయితే ఇవ్వండి. అంటే నేను డైట్ చేస్తున్నా కూడా అంటే 4 kgs పెరిగాను. మరి నేను పెరిగాను అంగన్వాడీలో అదే వెయిట్ చూస్తాం కదా మిషన్, అది తప్ప నాకైతే అస్సలు అర్థం కాకుండే. మా హస్బెండ్ అయితే వెయిట్ మిషన్ తెప్పించారు, అది గ్లాస్ది, అందుకని చెప్పి నేను మళ్ళీ రిటర్న్ అయితే పెట్టించాను. దాంట్లో 91 kgs అయితే ఉన్నాను ఫ్రెండ్స్ నేను. అసలు నాకైతే దిమ్మ తిరిగిపోయింది చూసిన వెంటనే. మనం ఏం తినకుండా మళ్ళీ వాకింగ్ చేస్తున్నా ఇంతెందుకు పెరిగానని అదొక థాట్. మళ్ళీ నాకు ఏదైనా ప్రాబ్లం అయితే అంటే హెల్త్ పరంగా అయితే ఏదైనా ఇష్యూ ఉందా అని చెప్పి అయితే డౌట్ అయితే రేస్ అయితే అయ్యింది. చూద్దాం ఎలా అయితే ఎలా. మా హస్బెండ్ అయితే చెప్పారు థైరాయిడ్ టెస్ట్ అవన్నీ అయితే చేయించుకుందాము అని అయితే చెప్పున్నారు. నాకైతే వితౌట్ ఆయిల్ అయితే వేసి ఫ్రై అయితే చేసుకున్నా, సారీ చపాతీ అయితే చేసుకుంటా ఉన్నాను.
వీళ్ళకైతే ఆయిల్ అయితే వేసాను, ఇవి మా డాడీకి ఇద్దామని, ఇవి మా హస్బెండ్ కోసం. తను కూడా ఎక్కువ అయితే ఆయిల్ తినరు. ఇదంతా చూడండి అసలు మెస్సీ మెస్సీగా ఉంది, వాటర్ లేనందువలన అంట్లయితే ఎలా ఆగిపోయాయో. అసలు మా డాడీ అయితే ఫుల్ ఖుషి ఈరోజు, ఎందుకంటే TDP గెలిచింది కాబట్టి.
ఎవరు గెలిచారు అంకుల్?
నా లైవ్ కష్టాలు అయితే చెప్పలేమండి. లైవ్ అయితే చేస్తూ ఉన్నాను, మధ్యలోనే ప్రిన్స్ అయితే వచ్చి ఏడిపించి తీసుకొని అయితే వచ్చేసాడు. నేను డిన్నర్ అయితే చేసి ఫ్రెష్ అయితే అయిపోయి అంటే లైవ్ కోసం అయితే రెడీ అయితే అయ్యాను. మొత్తం ఫెయిల్ అయితే అయిపోయింది. మా ఇంటి దగ్గర TDP గెలిచినందుకు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో మొత్తం అయితే నేను క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి. ఈ పిడుగు చూడండి ఇంకా ఆడుతూనే ఉన్నాడు, చూపిస్తానండి ఒక్క నిమిషం ఉందండి. టైం అయితే 9:30 అయితే అవుతా ఉంది. వీడి స్లీపింగ్ షెడ్యూల్ అయితే మార్చానని చెప్పాను కదా, కరెక్ట్గా 10 లోపల అయితే మనం పడుకోబెట్టకపోయినా వాడే పడుకుంటున్నాడు. అంటే అలా అలవాటు చేయబట్టి ఒక 10 డేస్ నుంచి అయితే నేను మాట్లాడుతుంటే వాడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇద్దండి కావు షయ్యు షయ్యు బాయ్ బోలే బాయ్ గే అంట ఫ్రెండ్స్. బాయ్ బోల్ బేటా, బాయ్ చెప్పేసిండు. ఎనీవే చిన్న మినీ వ్లాగ్, అంటే మినీ వ్లాగ్ అయితే ఏం కాదులేండి, ఒక 5 మినిట్స్ వర్క్ అయితే ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి.